ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ తెలియజేశారు. సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ కార్యాలయంలో శుక్రవారం జరిగిన ప్రజా దర్బారు వివిధ వర్గాల ప్రజల నుండి ఎనభై అర్జీల దాఖలు అయ్యాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ కుమార్ సమస్యలకు సంబంధించి విచ్చేసిన ప్రజల నుండి సమస్యలను తెలుసుకుని వారి నుండి అర్జీలను స్వీకరించి సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. సంబంధిత అర్జీలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంతనూతలపాడు, చీమకుర్తి, నాగులుప్పలపాడు, మద్దిపాడు మండలాల నుంచి ప్రజలు ఈ ప్రజా దర్బార్కు విచ్చేశారు.
అప్పుడు గుడికి డబ్బులు ఇచ్చింది మనం సార్, పంచాయతీ తరఫున. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ గుడిని గందరగోళం చేశాడు. మళ్ళీ వాళ్ళ నుంచి వాళ్ళ బయటకు నెట్టేస్తే వీళ్ళు మళ్ళీ తీర్మానం చేసి వీళ్ళు తెచ్చుకున్నారు.
మీ ఊర్లో వచ్చేదే వన్ ఓటు మెజారిటీ.
వన్ సార్ అసలు అతను
సార్ అందుకే మేము కలిసి ప్రపోజల్ చేసి వెళ్దామని అంతే.
నిర్ణయం
అదైతే హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు సార్, ఊర్లో నిర్ణయం అనేది.
నాకు తెలిసిన ఆ వాళ్ళకి వీళ్ళకి కమ్యూనిటీ హాల్కి ఇచ్చారు సార్. ఇస్తే ఇప్పుడు శాసే దాంట్లో గుడి కట్టడానికి కమ్యూనిటీ హాల్ గుడికి తాలూకు ఇచ్చాం సార్. ఇస్తే తీర్మానం అది వీళ్ళకి గుడి తాలూకు కాదు సార్. మళ్ళీ ఆడ గుడి కట్టడానికి
ఏం చేయమంటారు? వాళ్ళకు నేనేం చేయమంటారు?
వాళ్ళ గొడవ కాదు సార్, అది
ఒంగోలు. ఇదమ్మా పిఎం ఎక్కడ ఇది? ఎండి.